Welcome to SR7TV NEWS. Tirupati జిల్లా సమగ్ర శిక్ష అడిషనల్ ప్రాజెక్ట్స్ కోఆర్డినేటర్ గౌరీశంకర్ ఆదేశాల మేరకు గూడూరు నియోజకవర్గ పరిధిలోని గూడూరు, చిల్లకూరు, కోటవాకాడు, చిట్టమూరు మండలాల్లో దివ్యాంగ విద్యార్థులకు ఉచిత ఉపకరణాల నిర్ధారణ శిబిరం జరిగింది. ఈ వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా స్థానిక ZP boys high school HM Bharati పాల్గొన్నారు. ఈ శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రత్యేక అవసరాలు గల పిల్లల సమస్యలను గుర్తించి వారికి ఉపయోగపడే ఉపకరణాలు నిర్ధారణ చేయడం. ఈ కార్యక్రమానికి జిల్లా సహిత విద్యా సమన్వయకర్త చంద్రశేఖర్ రెడ్డి బాధ్యత వహించారు. గూడూరు డివిజన్ మరియు చిల్లకూరు ఎంఈఓ 1 మరియు డివైఈఓ సనత్ కుమార్ విచ్చేసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో గూడూరు MEO 1 Ravindrababu, MEO 2 Kanchana, Chillakur MEO 2 Rauf తదితర అధికారులు పాల్గొని పిల్లల తల్లిదండ్రులను, పిల్లలను ఉద్దేశించి ఈ వైద్య శిబిరం యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుమారుగా 120 మంది ప్రత్యేక అవసరాలు గల పిల్లలు మరియు వారి తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ALIMCO వైద్య నిపుణులు ప్రియా, ఫిజియోథెరపీ డాక్టర్లు శివకుమార్, స్పెషల్ ఎడ్యుకేటర్ జ్యోతిర్మయి, చిల్లకూరు, గూడూరు, కోటవాకాడు, చిట్టమూరు మండలాల ఐఈఆర్పీలు పాల్గొన్నారు.
హెచ్ఎం మేడం గారు, అట్లాగే ఈఆర్పి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ చంద్రశేఖర్ గారు, డాక్టర్ ఉషా మేడం, అలీకు, అట్లాగే ఇక్కడ ఫిజియోథెరపీ డాక్టర్, మీకు అందరికీ విచ్చేసిన తల్లిదండ్రులకు నమస్కారాలు, విద్యార్థులకు శుభాకాంక్షలు. సార్ చెప్పినట్లుగా గతంలో ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రోత్సాహకాలు లేవు. కానీ ప్రస్తుతం విభిన్న ప్రతిభావంతుల పిల్లలకి ప్రభుత్వం ఆలోచించి అనేక రకాల సౌకర్యాలు అయితేనేమి, ఒక ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కానీ, ఏదైతే అవసరమో అవన్నీ కూడా చక్కగా మనకు అందజేస్తున్నారు. సమగ్ర శిక్ష తిరుపతి జిల్లాలో భాగంగా ఈ యొక్క ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ సంబంధించి మన కోఆర్డినేటర్ చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన ఎక్కువ మాట్లాడరు కానీ ఉపన్యాసాలు చక్కగా సహకరిస్తుంటారు. మేము ఎప్పుడు ఫోన్ చేసినా స్పందించి మన విషయాలు తెలియజేస్తుంటారు. ప్రస్తుతం ఈ క్యాంపులు జిల్లా వ్యాప్తంగా నాలుగు మండలాలు కలిపి ఒక సెంటర్ ఏర్పాటు చేస్తూ ఈరోజు గూడూరు జరుపుకోవడం, దానికి మన జెడ్పీ బాయ్స్ హెచ్ఎం మేడం గారు మంచి
టీచర్లు అయ్యారు చాలా బాగా కష్టపడుతున్నారు. అది మాకంటే కూడా మీకే తెలుసు మీ పిల్లలు ఎలా చూసుకుంటున్నారు అనే విషయం మాకంటే, ఎందుకంటే మేము నలుగురు నలుగురు విజిట్ వస్తాము. కానీ మీకు అందుబాటులో ఉండే ఐఆర్పి టీచర్లు మీ బిడ్డలు బాగా చూస్తున్నారు, బాగా ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. హోమ్ బేస్ ఇళ్ళకి వస్తే మీ ఇళ్ళకు చదువు చెప్తున్నారు. మా వాళ్ళు బాగా చాలా బాగా కష్టపడుతున్నారు. కాబట్టి మీరు కూడా వాళ్ళ సహాయం తీసుకోండి, సహకరించండి వాళ్ళకు. వాళ్ళ ద్వారా మీకు ఏం కావాలన్నా డబ్బులు మీకు అవసరం అయితే వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళ ద్వారా మీకు మాకు తెలియజేస్తే మీకు ప్రతి ఒక్కటి మీకు ఏదైతే నీడ్ ఉందో అనేది మీకు అందరికీ అందిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన.